భూలోకమాంబ, పోలమాంబ అమ్మవార్ల ఆశీస్సులు ప్రజల అందరిపై ఉండాలి అని జాలారి పల్లి పాలెం గ్రామ భూలోక అన్నారు. ఈ మేరకు అమ్మవారి జాతర గోడ పత్రికను నాలుగు గ్రామాల పెద్దలు ఆధ్వర్యంలో న్యూ పోర్ట్ సీఐ దాలిబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కదిరి భూలోక మాట్లాడుతూ జాలారి పల్లి పాలెం, చినపల్లిపాలెం, పెదపల్లిపాలెం గ్రామాల ఆరాధ్య దేవత భూలోకమాంబ, పోలమాంబ అమ్మవార్ల జాతర అంగరంగ వైభవంగా జరుపుతున్నామని, మూడు సంవత్సరాలకి జరగాల్సిన జాతర కొన్ని అనూహ్య కారణాల వల్ల ఎనిమిది సంవత్సరాల తర్వాత జరుపుకుంటున్నామని అన్నారు. అమ్మవార్లకి ఉదయం నుండే ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు వేద పండితుల నడుమ జరుగుతాయని, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉన్నందున భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు.
జాలారి పల్లి పాలెం, పెదపల్లిపాలెం, చిన్నపల్లిపాలెం, రామకోవుల పెదపల్లిపాలెం మరి నాలుగు గ్రామాల పండగ కార్యక్రమాలు, అమ్మవారి జాతర మహోత్సవాలు మరి రేపటి నుంచి తొమ్మిదవ తేదీ నుంచి పంతొమ్మిది అనగా ఆదివారం భూలోకమాంబ జాతర. ఆ యొక్క జాతరలో రేలర రేలర ప్రోగ్రాం, అలాగే నేల డ్యాన్సులు, జాలరి డ్యాన్సు, కోలాటం, కాలికి డ్యాన్సు, సాముగరిడి, తప్పిడిగుళ్ళు, సేవగరడీలతో ఊరేగింపు రంగరంగ వైభవంగా జరుగును. అలాగే ఇరవై ఒకటి అనగా మంగళవారం శ్రీ పోలమాంబ పండగ జాతర మహోత్సవం జరుగును. ఆ యొక్క ఊరేగింపులో నేల డ్యాన్సులు, సానిమేళం, కోయి డ్యాన్సు, కోబ్రా డ్యాన్సు, అలాగే తీన్మార్, సాముగరడి, సేవగరడీలు, తప్పిడిగులతో, అలాగే stage program, dance by dance, అలాగే గౌరీ ట్రూప్ విజయనగరం వారిచే బుర్రకథ ప్రోగ్రాంలు జరుగును. అలాగే ఈ యొక్క పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ యొక్క పండగలో పాల్గొని గంగవరం, జాలారిపల్లిపాలెం, పెదపల్లిపాలెం, చిన్నపల్లిపాలెం గ్రామ ప్రజలు, అలాగే పరిసర ప్రాంత ప్రజలందరూ వచ్చి ఈ యొక్క పండగలు చూసి ఆనందం చేస్తారని మరీ మరీ కోరుచున్నాం. మరి న్యూపోర్ట్ సిఏ దాలినాయుడు గారిని ఈరోజు గంగ జాలారిపల్లిపాలెం, పెదపల్లిపాలెం, చిన్నపల్లిపాలెం, అలాగే పెదపల్లిపాలెం గ్రామ పెద్దలందరూ వచ్చి ఈరోజు పాంప్లెట్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఈ యొక్క యువకుల నుంచి జాలరిపల్లి యువకులు, అలాగే పెదపల్లిపాలెం యువకుల నుంచి, చిన్నపల్లిపాలెం యువకుల నుంచి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. మరి ఈ యొక్క పండగలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు, కట్టుదిట్టమైన భద్రతతో ఈ యొక్క జాతర మహోత్సవాలు జరుగును. మరి భూలోకమాంబ పండగ, అలాగే పోలమాంబ పండగ, మరి నాలుగు గ్రామాల పండగను మరి రెండు వేల పద్దెనిమిదిలో చేయడం జరిగింది రంగరంగ వైభవంగా. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ ఏడు సంవత్సరాలు మరి అమ్మ జాతర జరగలేదు. మరి ఈ సంవత్సరం మరి ఉదయం నుండి కూడా వేద మంత్రాలతో హోమాలతో ఈ యొక్క కార్యక్రమం చాలా పూజలు జరుగును. కావున ఈ పూజలకు పాల్గొని భక్తులు యావన మంది ఈ యొక్క తల్లి కృపలు పొందుతారని మరి మరి కోరుచున్నాను.